వైసీపీపై విషం చిమ్మితేనే పవన్కు మనుగడ. వైసీపీని తిడితేనే బాబు పవన్ను పట్టించుకుంటాడా? కోడిగుడ్డుపై ఈకలు పీకడం తప్ప పవన్ చేస్తుంది ఏంటి? జగన్ను బూచిగా చూపి పబ్బం గడుపుతున్న పవన్. విజన్ లేని నాయకుడు పవన్, జగన్ను తిట్టడమే లక్ష్యం. రాజోలు అనుమానిత వ్యక్తి విషయంలో అబాసు పాలైన జనసేనాని. వైసీపీ తిడితేనే పవన్ లీడర్ అయ్యాడా? పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా ఆత్మ విమర్శ చేసుకుంటాడా లేదా?
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాజకీయం అంతా వైసీపీ మీదనే ఆధారపడి ఉంది. అవసరం ఉన్నా లేకున్నా వైసీపీని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు Pawan Kalyan. Y S R C P party Y S Jaganmohan Reddy రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు అంటూ ప్రతి సభల్లో చెప్పడం పవన్ కు పరిపాటి అయిందని విశ్లేషకులు అంటున్నారు. దీని వెనుక పవన్ రాజకీయం అర్థమవుతుంది. జగన్ ను తిడితే వైసీపీ వాళ్ళు తిరిగి విమర్శిస్తారు, తద్వారా లైమ్ లైట్ లో ఉండొచ్చు అనేది పవన్ కళ్యాణ్ ఆలోచన. అంతేకాదు, చంద్రబాబు నాయుడు మన్ననలు పొందాలన్నా, జనసేన సైనికుల్లో ఉత్సాహం నింపాలన్నా జగన్ పై బురద చల్లాలి. లేదంటే పవన్ సభల్లో ఈలలు పడవు, చప్పట్లు మోగవు. అందుకే పవన్ కళ్యాణ్ టార్గెట్ జగన్ అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
తాజాగా పల్లె పండుగ టూ పాయింట్ ఓ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాజోలు సభలో పవన్ ప్రసంగించారు. అదే సమయంలో నరసింహమూర్తి అనే వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించినట్లు జనసేన కార్యకర్తలు గుర్తించారు. అతన్ని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఇంత పటిష్టంగా ఏర్పాట్లు చేస్తే అతను ఎవరు అంటూ భద్రతను పర్యవేక్షిస్తున్న పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. ఆ అనుమానిత వ్యక్తి పవన్ కళ్యాణ్ను చంపడానికి తిరుగుతున్నాడు, రెక్కీ చేస్తున్నాడు. అతను వైసీపీ పార్టీ కార్యకర్త అంటూ నాలుగు ఐదు సంవత్సరాల నాటి ఫోటోలను వైరల్ చేశారు. తీరా విచారిస్తే అసలు విషయం బయటకొచ్చింది. నరసింహమూర్తి గత మూడు సంవత్సరాలుగా జనసేన పార్టీలో పనిచేస్తున్నాడు. జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకుని పవన్ కళ్యాణ్ కోసం ప్రచారం కూడా చేస్తున్నారు. అంతేకాదు, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్లో పదిహేను సార్లు బ్లడ్ కూడా దానం చేశాడు. ఆయన పవన్ కళ్యాణ్ను ఎంతో ఆరాధించే వ్యక్తి. ఆ సభలో పవన్ కళ్యాణ్కు అతి దగ్గరగా మసులుకోవడమే ఈ అనుమానానికి దారితీస్తుంది. రాజోలు మండల జనసేన ఉపాధ్యక్షుడు శ్రీనుబాబు రాలేకపోవడంతో ఆయన ట్యాగ్తో నరసింహమూర్తి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనికే జనసేన కార్యకర్తలు రాద్ధాంతం చేశారు. వైసీపీ కుట్ర పన్నింది అని విమర్శలు చేశారు. నిజానిజాలేంటో కూడా తెలియకముందే వైసీపీ నాయకులపై జగన్పై విమర్శలు గుప్పించారు. పవన్ కళ్యాణ్ వ్యూహమేంటో అందరికీ అర్థమవుతుంది. వైసీపీని తిడితే ఆయన పెద్ద నాయకుడవుతాడు అనేది పవన్కు బాగా తెలుసు. అందుకే ఆయన ఇలా మాట్లాడతాడు. ఆ విషయం తెలిసిన తర్వాత వైసీపీ వాళ్లు ఎందుకు పవన్ గురించి ప్రస్తావించాలి? పార్టీ అంతర్గతంగా చర్చ సాగుతోంది. గతంలో జగన్ పవన్ను తిట్టడం వలనే ఆయనకు ఏపీలో ఉనికి వచ్చింది. ఇప్పటికైనా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని పవన్ కళ్యాణ్ అంశం రావద్దని పార్టీలో గుసగుస మొదలైనట్లు సమాచారం. ఇప్పటికే పవన్ పరిస్థితి, జనసేన పరిస్థితి చూస్తూనే ఉన్నాం. టీడీపీ వాళ్లు ఎక్కడా జనసేన వాళ్లకు స్థానం ఇవ్వడం లేదు. పవన్ను కూడా పక్కన పెట్టేస్తున్నారు. పవన్ ఎంత గింజుకున్నా ఇరవై ఇరవై ఐదు సీట్లకు మించి జనసేన నిలవలేదు. టీడీపీతో పొత్తు అంటున్నాడు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో నారా లోకేష్ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించినా పవన్ నోరు మెదపలేడని వైసీపీ వర్గీయులు అంటున్నారు. అలాంటప్పుడు పవన్ గురించి మాట్లాడడం తగ్గిస్తే చాలు, పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితం సమాప్తమవుతుందని వైసీపీ శ్రేణులు కోడై కూస్తున్నాయి.